మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
రెండు వేల ఇరవై ఐదు మరికొద్ది రోజుల్లో కనుమరుగు కాబోతోంది. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం రాబోతోంది. ఏదైతే తెలుగు ప్రజలకు అత్యంత ఆసక్తి, వాళ్ళ జీవితంలో మోస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎగ్జైట్మెంట్ కళ ఏదైనా ఉందంటే సినిమా. ఆ సినిమాలు రెండు వేల ఇరవై ఐదులో తెలుగు చిత్ర సీమలో దగ్గర దగ్గర రెండు వందల నలభై సినిమాలను తెలుగు చిత్ర పరిశ్రమ ఈ సంవత్సరం ప్రొడ్యూస్ చేసింది అంటే చాలా పెద్ద మొత్తంలో అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదులో తెలుగు పరిశ్రమ నుంచి ఓటీటీ కంటెంట్ నుంచి సినిమాల వరకు మొత్తం రెండు వందల నలభై సినిమాలు వచ్చాయంటే అసలు ఎంత పెద్ద కంటెంట్ జనరేట్ చేసిందో తెలుగు చిత్ర పరిశ్రమ అర్థం చేసుకోవచ్చు. అంత పెద్దది. అసలు ఒక దశలో బాహుబలి తర్వాత ఒక బాలీవుడ్ కూడా ఒక ఒక లుక్ వేసి జర్కు తిని ఇట్లా అదిరి చూసినటువంటి రంగం ఏదైతే ఉందో అది తెలుగు చిత్ర పరిశ్రమ. సో అంత స్థాయికి మన తెలుగు చిత్ర పరిశ్రమ వెళ్ళింది. చూద్దాం ఈ రెండు వేల ఇరవై ఐదు హిట్స్ ఎన్ని, ఫ్లాప్స్ ఎన్ని, తెలుగు చిత్ర పరిశ్రమ ఎక్కడ వడివడిగా అడుగులేసింది, ఎక్కడ తప్పటడుగులేసింది, ఎక్కడ కాలు జారి కింద పడి గాయాలు చేసుకుందనే విషయాలను మాట్లాడడానికి మనతో ప్రముఖ సినీ విశ్లేషకులు, పుస్తక ప్రేమికుడైన Prakash Veer Yadav గారు ఉన్నారు. నమస్తే ప్రకాష్ గారు.
నమస్తే అండి.
ప్రకాష్ గారు, ఓవరాల్గా మీరు ఒక సినీ ప్రేమికుడిగా రెండు వేల ఇరవై ఐదును ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
సినీ ప్రముఖుడిగా అంటే నేను అన్ని సినిమాలు చూస్తానండి.
ఓకే,
సో నన్ను సాటిస్ఫై చేసే మూవీస్ అన్ని డిఫరెంట్ లాంగ్వేజ్లో కూడా వచ్చాయి.
అఫ్ కోర్స్
అంటే తెలుగు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి తెలుగు సినిమాలు అంటే అదొక ప్రేమ, అంటే మనం దాంతో పెరిగాం. మీరు అన్నట్టుగా తెలుగు వాళ్ళకి అదేదో సౌత్ ఇండియన్స్కి, ముఖ్యంగా తెలుగు తమిళియన్స్కి సినిమా అనేది వాళ్ళ జీవితంలో ఒక అంతర్భాగమైంది అనమాట.
అవును.
ఇప్పుడు మీరే చెప్పారు, మీ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. Two hundred and forty films release అయ్యాయి అన్నారు. ఓన్లీ హార్డ్లీ ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఫిల్మ్స్ సక్సెస్ అయ్యాయి. అంటే పెట్టిన పెట్టుబడి వచ్చిందో, క్రిటికల్ అక్లెయిమ్ వచ్చిందో, ఒక పేరు తెచ్చుకుందో అలా అనమాట.
అవును అవును
So eighteen on two forty అంటే ఏదో సిక్స్ సెవెన్ పర్సెంట్ అది సక్సెస్ రేట్ అనమాట. సో ప్రతి వారం నాలుగు రిలీజ్ అవుతున్నాయి, ఒక్కటి కూడా సక్సెస్ కాని పరిస్థితి.
అవునండి.
Because యాభై మూడు యాభై రెండు వారాలు ఉంటాయి మనకు. ఓకే, సో హార్డ్లీ సెవెంటీన్ అయ్యాయి. సో క్విక్గా మనం ఏం సక్సెస్ అయ్యాయి, సంక్రాంతి అనేది పెద్ద పండుగ. సంక్రాంతి తోటే తెలుగు వాళ్ళు సినిమా అనేది కూడా ఒకటి చూడాలన్నమాట.
సంక్రాంతి అనేది ఒక పెద్ద రేసు.
రేసు అంటే
కోనసీమలో కోడి పందాలు ఎలాగో చిత్రసీమలో సినిమా పందాలు అట్లా వస్తాయన్నమాట.
కోడి పందాలు. అవును అవునండి, యా యా సో ప్రతి సినిమా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ చిత్
సర్ప్రైజింగ్గా ఈ సంక్రాంతికి అదే టైటిల్ తోటి సంక్రాంతికి వస్తున్నామని వెంకటేష్ చాలా ఏళ్ళు ఆయన కాస్త తెరమరుగైపోయాడు ఫర్ డిఫరెంట్ రీజన్స్.
ఆ, ఆయన ఓటీటీలోకి వెళ్ళాడు, యాక్షన్ థ్రిల్లర్లోకి వెళ్ళాడు, మళ్ళీ తన గమ్యస్థానం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి మళ్ళీ వచ్చాడు సంక్రాంతి.
అంటే తెర మీద మెయిన్ స్ట్రీమ్ సినిమా ఆయన సక్సెస్ అయ్యి ఒక ఐదు ఆరేళ్ళు అయి ఉంటుంది. మళ్ళీ ఆయన రిటర్న్ టు ఫామ్ అనొచ్చు, రీబౌండ్ అయ్యాడు అనమాట ఆయన.
అవును
సో అస్సలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Correct.
Almost three hundred crores collect చేసింది.
Two forty three hundred between మధ్య.
Yeah so whatever is a number, two forty అయినా it's a big number.
Yes.
Okay, so చాలా బాగా అసలు దడదడలాడింది అనమాట.
Big number, yes. అవును.
Then Daaku Maharaj, అది కూడా బాగా సక్సెస్ అయింది. అంటే ఫస్ట్ టూ త్రీ డేస్ విపరీతంగా కలెక్షన్స్ ఉండే, క్రాస్డ్ హండ్రెడ్ క్రోర్స్. కానీ ఆ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే, I think Balayya సినిమాల్లో టెక్నికల్గా చాలా పాష్గా ఉన్న సినిమా ఇదే అనొచ్చు మనం.
డాకు మహారాజ్.
మహారాజ్ ఆ ఫోటోగ్రఫీ అసలు డిఫరెంట్ లెవెల్లో. అసలు ఇండస్ట్రీలో అంటే కాస్త ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, ఈ టెక్నికల్గా సినిమాని చూసేవాళ్ళు, ఆ ఫిల్టర్లోంచి చూసేవాళ్ళకు ఈ ఫోటోగ్రాఫర్ అన్నమాట విజయ్ కార్తిక్ కన్నన్ అని అద్భుతమైన వర్క్.
ఓకే.
అంటే నైట్ పూట, then ఫారెస్ట్లో అవి ఇవి అలాంటి షాట్స్ అన్ని కూడా చాలా బాగా తీశారు. కేరళ ఆడియన్స్ కూడా అది బాగా కనెక్ట్ అయిందనమాట.
కనెక్ట్ అయ్యింటారు.
Then ఇంకొద్దిగా ఒక ఈ రెండు సినిమాల తర్వాత టూ త్రీ మంత్స్ గ్యాప్ తర్వాత Thandel అదొకటి సక్సెస్ అయింది. చందు మొండేటి జనరల్గా ఈ థ్రిల్లర్స్, సూపర్ న్యాచురల్ థ్రిల్లర్స్ అవి ఆయన జోనర్. కార్తికేయ, కార్తికేయ టూ అది. ఇది ఒక డిఫరెంట్ మూవీ చేశాడు, ఒక రోజా టైపు, లేదా మొన్ననే వచ్చింది అమరన్ అలా. అంటే
అంటే సోషల్ కాజ్తో సినిమా అన్నీ కలిపి మిక్స్ చేసి చేశాడు.
సోషల్ పేట్రియాటిజం అన్ని మిక్స్ చేసి, అంటే ఓ రోజాలాగా అనిపిస్తుంది మీకు.
అవును.
అంటే కామన్ పీపుల్ ఒకలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కుంటారు.
అవును. అవును.
అంటే ఒక అమ్మాయి అందులో కూడా రోజాలో ఎట్లయితే ఆమె వెళ్ళి అంత you know Delhi ప్రతి డోర్ని నాక్ చేస్తుంది అనమాట తన హస్బెండ్ని తెచ్చుకోవడానికి.
అవును. కరెక్ట్. అవును.
ఇక్కడ కూడా ఇది ఒక ట్రూ స్టోరీ ఇది.
ఎస్.
చాలా బాగా తీశారు. నాగ చైతన్య I think ఆయన కెరియర్లోనే ఇది బెస్ట్ పర్ఫార్మెన్స్ అయి ఉండొచ్చు. అంటే జనరల్గా ఆయన is not known much for his performance, కానీ ఇందులో చాలా బాగా యాక్ట్ చేశారు.
Correct.
అండ్ సాయి పల్లవి వినో అంటే అలా అలాంటి అమరన్లో కూడా అలాంటి పాత్ర చేసింది ఆమె.
As usual. అవును.
So that was one more success. Then చిన్న సినిమాలు అయితే ఈ మ్యాడ్ స్క్వేర్, ఈ జొన్నలగడ్డ బాగా తన <laughs> తనకోటి ఒకటి క్రియేట్ చేసుకున్నాడు, ఒక నిష్ ప్లేస్ ఒకటి.
బాగా ఫేమస్ టిల్లుతో. ఎస్.
ప్రొడ్యూసర్లకు చాలా హ్యాపీ అండి ఇట్లాంటి సినిమాలు తీసేసి. I mean money spinners కూడా Minimum guarantee ఉంటుంది, చూసేవాళ్ళకు కూడా బాగానే ఉంటుంది.
Minimum guarantee. Minimum guarantee. <chuckles> Correct.
ఏదో అంటే మనం ఒక రెండు గంటలు హాయిగా ఏదో నవ్వుకొని పెద్ద సీరియస్గా ఉండకుండా, అండ్ యాక్టింగ్ కానీ you know script కానీ అంత బాగానే ఉండింది.
వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అవును. అవును.
Then hit three, hit జానర్లో డాక్టర్ సతీష్ కోలన్లు ఏవైతే తీస్తా ఉన్నాడో ఈ సర్ప్రైజింగ్.
అవును.
అంతకుముందు కొద్దిగా చిన్న హీరోస్ తోటి తీశారు, ఇప్పుడు నాని సో నాని I think ప్రొడక్షన్లో కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు పిక్చర్కి.
విశ్వక్సేన. అవును. అవును.
చాలా డబ్బు పెట్టారు ఈ పిక్చర్కి బ్రహ్మాండంగా. అంటే నాని నేను అనుకుంటా అంటే మనకు తెలుగు ఆమీర్ ఖాన్ అనుకుంటా నేను. ఎక్స్పెరిమెంట్ చేస్తాడు.
తెలుగు అమీర్ ఖాన్ నానిని.
ఆ, అలా అనొచ్చు మనం, ఆ, అనొచ్చు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, ఆ స్కిన్ ఆఫ్ the రోల్లోకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
మీరు చూడండి ఏ పాత్ర అయినా, మీరు నిన్ను కోరి చూస్తే ఆ రోల్ I think వేరే వాళ్ళు వేయలేరు.
హ్మ్. అవును. కరెక్టే. అవును. అవునవును. తను మతిమరుపులాగా తను రకరకాల, అవును.
ఆ, ఆ, అదే, ఆ, లేకపోతే ఏదో భగ్న ప్రేమికుడైనా ఇంకేదైనా.
కరెక్ట్.
ఆ, సో ఈ సినిమాలో కూడా అంటే ఆయన బాడీ అంతా is not a six footer.
Yes.
ఇప్పుడు మనకు ఆమీర్ ఖాన్ ఎందుకన్నానంటే గజనీలో ఎట్లయితే ట్రాన్స్ఫార్మ్ అయ్యాడో ఈయన కూడా చాలా ఫిట్గా ఒక పోలీస్ ఆఫీసర్గా బ్రహ్మాండంగా, అంటే ఆ మేక్ ఓవర్ ఏదైతే ఉందో personality make over, character make over బ్రహ్మాండంగా చేశాడు.
కొంచెం షార్ట్. అవును.
అందుకని ఆయన న్యాచురల్ స్టార్ స్టార్ ఆయన బ్రహ్మాండంగా చేశారన్నమాట అది.
నేచురల్ స్టార్ అని ఇచ్చారుగా ఆయనకు ఆల్రెడీ బిరుదు.
ఆ, సరే సినిమాలో కొన్ని ఆ, ఈ దీనికి కొరియన్ ఫిల్మ్ ఇన్స్పైర్డ్ అనో అదనో ఇదనో ఇవన్నీ ఉన్నాయి, కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. కానీ చ- <laughs> చాలా రేసీగా ఉంటుంది.
ఏ కాపీ లేని సినిమా లేదులెండి ఆల్‌మోస్ట్. <laughs> ఆ!
ఇంకోటి ఏంటంటే వాయిలెన్స్ ఒక ఒక రేంజ్లో ఉంది, విపరీతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చకపోవచ్చు, బట్ నాని కోసం మీరు ఇది చూడొచ్చు.
చూడొచ్చు. హ్మ్.
ఇప్పుడు మనం డిస్కస్ చేసే సినిమాలు చాలా మంది చూసి ఉండొచ్చు, చూ చూ చూడకపోయి ఉండొచ్చు. ఇది యాక్చువల్గా సక్సెస్ అయిన ఫిల్మ్స్ ఎవరైనా చూడకపోతే మటుకు మనం ఇప్పుడు మాట్లాడుకునే సినిమాలు ఒక్కోసారి మీకు అనిపిస్తుంది కదా, ఏదో ఫ్రైడేనో సాటర్డేనో సడన్గా కూర్చొని ఏం చూడాలరా అని అనుకున్నప్పుడు ఇది ఆ, ఈ రీల్లో మనం అది పోస్ట్ కూడా చేద్దాం ఈ వరుసగా ఈ ఈ- ఈ అంటే ఒక ఒడికొలత చార్ట్ కూడా పెడదాం, ఏమేమి సినిమాలు మనం డిస్కస్ చేస్తున్నామని.
హ్మ్. చూస్తే హ్మ్. ఏదో ఆ! ఒక సందేహం వస్తది. ఏం చూద్దామని. అవును. హ్మ్. అవును.
నేను కుబేరా
హ్మ్. కుబేరా మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పొచ్చు యాక్చువల్‌గా.
ఆ,
అనుకున్నంత సక్సెస్ రాలేదని కమర్షియల్‌గా నేననేది.
అంటే కమర్షియల్గా అయితే పోయిందండి.
అవును.
So because first two three days బాగానే పోయింది.
హ్మ్.
ఎందుకంటే శేఖర్ కమ్ములకు స్టార్ కాస్ట్ అంటే కూడా దా- ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఉమ్, ఉమ్.
ఆయన డైరెక్టర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఆ, చాలా డైరెక్టర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళల్లో ఈయన ఈయన కూడా అంటే వే- మనకి లిమిటెడ్ ఓ సుకుమార్కు రాజమౌళికి వీళ్ళకు ఉన్నట్టుగా శేఖర్ కమ్ముల అంటే వాళ్ళ రేంజ్ అంటే వాళ్ళ ఈయన హై బడ్జెట్ మూవీస్ తీయడు, ఆయన ఒక స్పేస్లో ఉంటాడు.
యెస్. అవును. ఒక కరెక్ట్. అవును. అంటే ఈయన ప్లేస్ అంటూ ఈయనకుందిలే. సెపరేట్ ఉంది ఆడియన్స్‌లో.
ఉన్నది ఉన్నది ఉన్నది. అండ్ ఓవర్సీస్లో ఈయన సినిమాలు బాగా కలెక్ట్ చేస్తాయి, విపరీతంగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. చాలా సున్నితమైన సబ్జెక్ట్‌లను బాగా చేస్తాడు అనే పేరు శేఖర్ కమ్ములకుంది.
బాగా చేస్తాడు. ఆ. ఆ, కానీ ఆయన స్కూల్ నుంచి కొద్దిగా డీవియేట్ అయ్యాడు అనిపిస్తుంది సినిమాలో కుబేరాలో.
'కుబేరా'తో కదా! ఆ! భిక్షగాడు ఎళ్లి అవంతా చేయడము.
ఏ, నే- అది కదంటే కొద్దిగా బడ్జెట్ ఎక్కువ, క్యాన్వాస్ పెద్దది.
హ్మ్. చానా అవును.
ఇప్పుడు ఈయనది ఏముంటుంది, ఏదో విలేజ్లో ఏదో చిన్న డ్రామా ఉంటుంది.
హ్మ్.
ఎవరు ఆ, మ- మనకు ఇవన్నీ వచ్చాయి కదా, లవ్ స్టోరీ వచ్చింది, ఇట్లాంటి పిక్చర్లని ఫిదా, సో ఇట్లాంటివన్నీ కూడా ఏదో లో బడ్జెట్ తోటి ఎక్కడో నిజామాబాద్లో ఏదో ఊర్లో తీయడము, ఇంకెక్కడో, అంటే మనం మనుషుల మధ్యలోనే జరుగుతున్నట్టుగా అంటే
అవును. 'ఆనంద్', 'ఫిదా' ఇట్లాంటివన్నీ. అవును. అంటే కరెక్ట్. అంటే ఇక్కడ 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 నాగార్జున కాబట్టి తను బడ్జెట్ పెంచుకున్నాడేమో. అంటే ఆయన క్యా ఆయన క్యా దానికి త స్ట స్టార్ ఇమేజ్‌కి తగినట్టు.
అయిండు. అంటే ఈ స్కూల్కి ఎట్లా పోయాడో నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఓ, ఒక విలన్ ఇది ఇండియానే రూల్ చేద్దామని అనుకోవడం అండ్ ఇట్లా ప పొలిటికల్ గేమ్, దాన్ని ఇట్లా మనీ డిస్ట్రిబ్యూట్ చేయడం అది ఇదంతా.
హ్మ్.
నేను ఇంతకుముందు చెప్పినట్టు ఐదర్ చిన్న కాలనీలో తీసేస్తాడు ఒక సినిమా హ్యాపీ డేస్ అది ఇది అని, లేకపోతే ఒక ఊర్లో తీసేస్తాడు రెండేళ్ల మధ్యలో.
అవునవును. అవును. ఆనంద్ అయితే ఓ చిన్న ఇంట్లో తీశాడు ఆల్మోస్ట్ ఆల్.
అంతే అంతే. అంటే ఈయనది ఏంటంటే
హ్మ్. గోదావరి దగ్గర నుంచి.
చాలా టచింగ్ ఉంటుంది. అంటే మనం కూడా ఆ సినిమాలో ఉన్నామా పాత్రలతోటి అనిపిస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళు మాట్లాడే మాట కూడా మాటలు కూడా వాడుక భాష ఉంటుంది.
హ్మ్.
అండ్ ఆ డైలాగ్లో డెప్త్ ఉంటుంది. అండ్ యాక్టర్స్ తోటి మంచి పర్ఫార్మెన్స్ అయినా రాబట్టగలుగుతాడు రాబడతాడు, అది ఉంటుంది.
రాబడతాడు. అవును.
సో ఈ సినిమాలో ధనుష్ ఎక్స్ట్రాడినరీగా చేశాడు, ఎక్స్ట్రాడినరీగా చేశాడు.
యాక్టింగ్ మాత్రం. ముఖ్యంగా భిక్షగాడిగా అతను జీవించాడు.
ఇట్లా అంటే ధనుషిగా అంతేలేండి, ఆయన అండర్ డాగ్గా ఏదో చిన్న లోవర్ మిడిల్ క్లాస్ అబ్బాయి రోలు లేకపోతే పూర్ బాయ్ రోల్ చేయాలంటే ఇక ఆయనకు మించి మనకైతే దేశంలో ఎవరు లేరు అనుకుంటాను యాక్టర్.
లేరు. వాస్తవం. హ్మ్.
అండ్ నాకు కూడా బాగా చేశారు. నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్ కూడా యాక్సెప్ట్ చేయడం అది ఇంపార్టెంట్.
చేశారు. అవును.
అంటే ఒక మెచ్యూర్ అవుతున్న కొద్ది యాక్టర్స్ లైక్ బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్.
హ్మ్. లేదంటే ఈ ఈ ఈ మధ్య ఒక ట్రెండ్ వచ్చిందండి.
హ్మ్.
టాలీవుడ్‌లో గూడా ఎక్కువ మంది సీనియర్ హీరోలందరూ ఒక చిన్న నెగెటివ్ రోల్ చేస్తే బావుంటుందనే ఒక థాట్ వచ్చింది చాలా మందిలో.
<chuckles> హ్మ్.
ఆహ్, అది బాగా అది 'జగపతి బాబు' ఎప్పుడైతే నెగెటివ్ రోల్ చేసి హిట్ అయ్యాడో చాలా మందికి కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నెగెటివ్ రోల్‌తో కూడా మనం ఈ క్రేజ్‌ను, ఈ సక్సెస్‌ను కంటిన్యూ చేయొచ్చు. మనం ఓ అనే ఒక అవును.
కానీ స- సాహసమే. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తే మీకు మీ టాప్ ఫోర్ హీరోస్లో, ఆ తరం హీరోస్లో చిరంజీవి గారు చేయలేదు ఇంకా నెగటివ్ రోల్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన స్టార్టింగ్లో చేసి ఉండొచ్చు కానీ ఇప్పుడు చేయలేదు.
స్టార్టింగ్‌లో చేశాడు. అవును.
బాలయ్య చేయలేదు.
హ్మ్.
వెంకటేష్ దాంట్లో వెబ్ సిరీస్లో కాస్త చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నాగార్జున లాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న అతను, main stream Family audience ఉన్న ఇలాంటిది కొద్దిగా సాహసమే.
అది కూడా family audience. అవును.
అంటే ఇంకా ఫుల్ ఫ్లెష్గా చేశాడు ఆయన లోకేష్ కనకరాజ్ ఆ, సినిమాలు.
అవును.
What was that movie? Coolie.
Coolie.
కూలీలో ఆయన ఫుల్ ఫ్లెష్గా నెగటివ్ రోల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఆ, ఎందుకు అంటే నాకు మ్, సినిమా సక్సెస్ కమర్షియల్గా అయితే సక్సెస్ అయింది, ఎందుకంటే అది ఆయన శేఖర్ కమ్ముల పులి. కానీ ఎందుకు అది సినిమా లెంత్ ఎక్కువ ఉంది, పార్ట్స్లో బాగుంది, ఇంకెక్కడో కాస్త నిరుత్సాహపరిచిందని అనొచ్చు. But it was a commercial success.
హ్మ్.
Then Mahavatar Narasimha, ఇదైతే చాలా సర్ప్రైజ్ అండి ఇది.
హ్మ్. అస్సలు కదా!
<chuckles> ఊహించలేదు ఎవరు.
ఊహించలేదు ఇది అసలు.
హ్మ్.
ముఖ్యంగా పిల్లలండి. I mean కాలేజీ యూత్ అంటే డిజిటల్ జనరేషన్ జెన్‌జీ బాగా కనెక్ట్ అయిన సినిమా అది.
హ్మ్. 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 హ్మ్.
నాకు కూడా ఆశ్చర్యమేసింది.
అదే మిథాలజీ, దేవుళ్ళకి సంబ పౌరాణిక సినిమాని చూడాలంటే ఈ జనరేషన్ వాళ్ళు ఇంకా గొప్ప విషయం.
యెస్. మిథాలజీని ఆ! అహా! మిథాలజీని జెన్‌జీ యాక్సెప్ట్ చేయడము, దానికి విపరీతంగా చూడడం అనేది ఆ వండర్ క్రియేట్ చేసింది.
అవును. హ్మ్.
ఆ సినిమా మీరు చెప్పే సినిమా.
సో దీ దీని అర్థం ఏంటంటే మనకు చాలా విషయాలు తెలియదు, ఏది ఎందుకు సక్సెస్ అవుతుందని కూడా.
హ్మ్. అవును. Out think out of box అంటారు కదా జనరల్‌గా.
అంటే ఆ, అదే ఈ సర్ప్రైజ్ ఎలిమెంట్ అంటే ప్రొడ్యూసర్స్ని అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
ఈ సాహసం చేయడం, ఇది ఇంత నడుస్తుందా, ఇంత హిట్ అవుతుందా వాళ్ళకి తెలిసి ఉండదు వీళ్ళు తీసేటప్పుడు.
హ్మ్.
Okay, then Kishkindhapuri was a sleeper hit.
హ్మ్.
బెల్లంకొండ శ్రీనివాస్ ఏదో ఐదారేళ్ల తర్వాత ఒక హిట్ వచ్చింది.
అవును.
అసలు బ్రహ్మాండంగా చూసిన వాళ్ళు ఇక అది వర్డ్ ఆఫ్ మౌత్ తోటి సక్సెస్ అయింది.
అవునండి.
అంటే ఎక్స్పెక్టేషన్ లేకుండా, ఎందుకంటే శ్రీనివాస్ హీరోగా వచ్చిన గతంలో వచ్చిన ఈ మధ్య వచ్చిన రెండు మూడు సినిమాలు ఎట్లా పోయి అన్ని అన్ని అవన్నీ పోయాయి.
హ్మ్. చాలా అన్ని యాక్షన్ థ్రిల్లర్సే అవన్నీ. హ్మ్.
రాక్షసుడు అనుకుంటా ఆయన లాస్ట్ హిట్ వచ్చింది.
హ్మ్.
ఇది మళ్ళీ ఓటీటీలో కూడా చాలా బాగా రన్ అయింది. దీనికి పెట్టిన బడ్జెట్కి దీనికి వచ్చిన రిటర్న్స్ తోటి it was a big hit.
హ్మ్. హ్మ్.
Then ఇది <laughs> మిరాయి, ఇది అమేజింగ్ అండి.
మిరాయి. ఓకే. తేజ్ సిద్ధ మొత్తం మైథాలజీకే అతను ఒక బ బ్రాండ్ అంబాసిడర్ లాగా మారిపోతున్నాడండి. వరుసగా అదే సీరీస్‌లో చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏమో నాకంటే ఆయనకు అదృష్టమేమో అనిపిస్తుంది.
ఆ! హ్మ్.
సరే యంగ్స్టర్ చూడ్డానికి బాగుంటాడు అది ఇది, కానీ అంటే యాక్టర్గా ఇప్పటిదాకైతే నాకు నాకైతే ప్రూవ్ చేసుకున్నాడు ఇతను అనేది అనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సినిమా అంతా కూడా క్రెడిట్ టు కార్తీక్ ఘట్టమనేని డైరెక్టర్, ఆయనే డిఓపి.
హ్మ్. హ్మ్.
ఇంత లిమిటెడ్ బడ్జెట్లో దీని దీని బ్యూటీ ఏంటంటే ఇది స్కేల్ పెద్దది కానీ బడ్జెట్ చిన్నది.
అవును. హ్మ్.
చిన్న బడ్జెట్లో కూడా ఇంత బాగా చూపించవచ్చు అనేది నేను చూ చూశాడు. కార్తీక్ ఘట్టమనేనికి చాలా పేరు వచ్చింది. As a photographer is very famous.
అవునండి. హ్మ్.
సినిమాలు కూడా ఇది రెండో సినిమా మూడో సినిమా అనుకుంటా. అంతకుముందు రవితేజ తోటి ఏదో తీశాడు ఈగిల్ అని, ఫస్ట్ పిక్చర్ ఏదో తీశాడు I think, Nikhil తోటి ఏదో తీశాడు, మార్నింగ్ ఈవినింగ్ కాన్సెప్ట్లో ఏదో తీశారు.
అవును.
So technically it was an amazing film. చాలామంది అబ్బురపడ్డారు, ఇండస్ట్రీ అంతా ఈయన వైపు చూసింది. ఎందుకంటే ఈ స్కేల్ సినిమా చేయాలంటే కనీసం వంద కోట్ల బడ్జెట్ ఉండాలి, అంత పెట్టలేదు వీళ్ళు, ఫార్టీ ఫిఫ్టీ క్రోర్స్లో తీశారు. కానీ మనం ఇంతకుముందు క్యాజువల్గా పక్కన ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఈ అంటే ఇది ఒక్కటి పాన్ ఇండియా మూవీ అయింది.
మాట్లాడినప్పుడు <clears throat> అవును. అవును.
అంటే ఇంటెంట్ ఉందో లేదో కానీ అయింది అది.
ఇండెంట్ లేకుండా అయిందది. అది బై లక్ ఈ ఇయర్ నిలిచిన తెలుగు సినిమాల్లో this is the only film.
యా రైట్ రైట్. అంటే అంద అందరు నార్త్ ఇండియన్స్ అందరు కూడా చూసిన సినిమా అంటే ఇదే అనొచ్చు.
అందరూ అవును. ఇదే. అవును.
నార్త్లో కూడా బాగానే ఇది కలెక్ట్ చేసింది, around fifty sixty crores collect చేసింది.
అవును. అవును. హ్మ్.
Then ఇక సూపర్ స్టార్ సినిమా అంటే నేను ఫస్ట్ బాగా పెద్ద హిట్ అయింది సంక్రాంతికి వస్తున్నాం, అది తప్పితే ఇయర్ స్టార్టింగ్లో మళ్ళీ ఎవరు కనబడలేదు.
హ్మ్. అవును.
Daaku Maharaj was an average hit or whatever.
అవును.
O G
చివర్లో.
చివరిలో వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేసింది.
హ్మ్. Hari Hara Veera Mallu అట్టర్ ఫ్లాప్ తర్వాత ఆ పేరును హ్మ్.
అవును, యా యా అసలు టోటల్గా అంటే పవన్ కళ్యాణ్ని హరిహర వీరమల్లులో చూస్తే ఇందులో చూస్తే టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
సో then సుజీత్కి అదే అంటే హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. ఏ విధంగా అయితే ప్రజెంటేషన్ అది, ఈయన pawan kalyan ప్రజెంటేషన్ ఆ సినిమాలో ఇంకేం లేదు.
యెస్. అవును. ఏముండదు. సుజిత్ డైరెక్టర్ సుజిత్‌కు క్రెడిట్ ఇయ్యాలి ఎక్కువ.
యా యా అంత మొత్తం క్రెడిట్ ఇవ్వాలి ఆయనకి. అంటే ఎన్ని అది ఎలివేషన్ సీన్స్ కానీ, ఏ విధంగా డిజైన్, I mean ఆయన entry, background score, Thaman back B G కూడా బ్రహ్మాండంగా ఉండే.
హ్మ్.
అండ్ పవన్ని వాళ్ళ ఫ్యాన్స్ ఎలా చూద్దాం అనుకున్నారో చూపించారు.
అలా చూపించాడు.
I think ఈ విధంగా ఎవరు ప్రజెంట్ చేయలేదు ఇప్పటిదాకా.
చేయలేదు.
మరి ముందు ముందు కూడా ఎట్లా ఉంటుందో నేను చెప్పలేను కానీ
యెస్. కొత్తగా pawan kalyan కూడా అన్నాడు ఆ మాట. నన్ను నాకే కొత్తగా చూపించాడు సుజిత్ అనే విషయం అన్నాడు.
it's రైట్. I థింక్ ఆయన క్యారియర్లో ఇది అంటే మోస్ట్ స్టైలిష్ మూవీ ఇదే అవుతుంది.
హ్మ్. ప్రభాస్‌తో ఒక డిజాస్టర్ ఇచ్చినా కూడా సుజిత్ పవన్ కళ్యాణ్‌తో మళ్ళీ ఒక సూపర్ హిట్ కొట్టాడు.
<chuckles> అవును, షూర్.
హ్మ్.
తర్వాత అండి, ఇవి చిన్న సినిమాలు. సంతోషం ఏంటంటే ఇవి కమర్షియల్గా కూడా హిట్ అయ్యాయి.
హ్మ్.
ఇప్పుడు మనం పది ఏమో మెయిన్ స్ట్రీమ్ కమర్షియల్ సినిమాలు, కమర్షియల్
మెయిన్ స్ట్రీమ్ చేశాం. చిన్న సినిమాలు కూడా చాలా ఉన్నాయి. సైలెంట్ హిట్ అయినవి.
సైలెంట్ హిట్ అయ్యాయి. అండ్ ఒకటి ఏంటంటే కొద్దిగా అప్రిషియేట్ చేయాల్సింది కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఇప్పుడు ఈ అన్ని పెద్ద సినిమాలే చేయకుండా మైత్రి మూవీస్ లాంటివి చిన్న చిన్నవి కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు.
హ్మ్. మైత్రి వాళ్ళు. అవునండి.
ఎందుకంటే చిన్న సినిమాకి టాలెంట్కి ఎవడన్నా సపోర్ట్ చేయాలంటే చాలా కష్టం. అంటే ఆ సినిమా రిలీజ్ అయ్యే పరిస్థితే ఉండదు.
థియేటర్లు ఇవ్వరు.
అన్నీ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి.
అవును.
ఆ బడ్జెట్ సగం పెట్టాక మళ్ళీ ఆగిపోతుంది, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి.
ఆగిపోతుంది. అవును.
మైత్రి మూవీస్ వాళ్ళు గాంధీ తాత చెట్టు అనే సినిమా తీశారు in collaboration with Sukumar.
హ్మ్. హ్మ్.
Sukumar గారు కూడా సుకుమార్ రైటింగ్స్ అని వాళ్ళ శిష్యుల్ని వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
వాళ్ళ, వాళ్ళ డాటర్ కూడా దాంట్లో యాక్ట్ చేశారు.
అని చేసింది సుకృతి అనుకుంటా ఆమె పేరు.
అవును. హ్మ్.
సో బాగా అంటే బ్రహ్మాండమైన పిక్చర్. అంటే సింపుల్ కాన్సెప్ట్, అంటే ఇట్లాంటి సింపుల్ సినిమాలు చేయాలంటే ఇక పెద్దవాళ్లే కావాలి అనేది ఇది అర్థమైంది. It got released and చాలా క్రిటికల్ అక్లెయిమ్ వచ్చింది. సో ఒక చిన్న అమ్మాయి గాంధీయన్ ఫిలాసఫీ తోటి ఎట్లా వాళ్ళ ఊర్లో అంటే ఏదో ఆక్యుపై చేద్దామనే ప్రయత్నం చేస్తారు, దాన్ని ఎలా ఆపుతుంది అనేది కథ. సో హ్యాట్స్ ఆఫ్. అండ్ ఈ పెద్దవాళ్ళు పూనుకుంటేనే మనకు ముందు ముందు
పెద్ద నిర్మాణ సంస్థలు ఈ చిన్న చిన్న డైరెక్టర్లకి, చిన్న చిన్న ఎవరైతే ఆహ్, కథా రచయితలు ఇట్లాంటి యాక్టర్లకు ఇట్లా అవకాశం ఇస్తే, అప్పుడప్పుడు ప్రోత్సహిస్తే తెలుగు సినిమా కూడా వండర్స్ క్రియేట్ చేస్తుంది.
యా అప్పుడే అప్పుడే టాలెంట్. అవును.
దాంట్లో వ్ విషయం ఉంటే ఖచ్చితంగా ఇట్లా ఈ మీరన్న 'గాంధీ తాత చెట్టు' దగ్గర నుంచి ఆహ్, 'లిటిల్ హార్ట్సు' ఇట్లాంటి సినిమాలన్నీ అట్లా చిన్న స్టార్‌లు అసలు ముక్కు మొహం తెలియనోళ్ళు చాలా అప్పటికప్పుడు కొత్తగా వచ్చి డెబ్యూ అయినోళ్ళు కూడా ఉన్నారు ఇట్లాంటి సినిమాల్లో.
యా యా చిన్న చిన్న ఎక్కడే టాలెంట్ ఉంటుందో మనం చెప్పలేము కదా.
అవును. అవును.
ఇప్పుడు విరూపాక్ష అనే సినిమా I think Sukumar రైటింగ్సే తీశారు.
హ్మ్.
ఆయన కార్తిక్ దండు అనే అమేజింగ్ డైరెక్షన్, బ్రహ్మాండంగా ఉంటుంది ఆ పిక్చర్.
అవును. కరెక్ట్.
ఇప్పుడు ఈయన ఆ సినిమా తీయకపోతే ఆయన వచ్చేవాడు కాదు. ఇప్పుడు సుకుమారి ఆర్య తీయకపోతే, ఎవరు దిల్ రాజు అప్పుడు ఛాన్స్ ఇవ్వకపోతే సో ఉండేవాడు కాదు.
హ్మ్. సుకుమార్ ఉండేవాడు కాదు కదా!
అంటే giving back to the society లాగా మీరు ఒక స్టేజ్కి వచ్చాక వేరే వాళ్ళను ప్రోత్సహించే బాధ్యత మీది అన్నమాట. Then court అనే పిక్చర్ అండి, బ్రహ్మాండమైన ఎక్సలెంట్.
అది ఎక్సలెంట్‌గా ఆడిందండి.
అంటే నాకు అంటే ఆ రెండున్నర గంటలు నేనైతే కదలలేదు, అంత ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ రాబట్టాడు.
దాన్ని హ్మ్. అవును.
అండ్ ప్రియదర్శి జనరల్గా కామెడీ రోల్స్ చేస్తాడు, ఆయనకు ఒక ఇమేజ్ మేకోవర్.
అవును.
నేను అట్లాగే ఎక్కడో కనుమరుగైన శివాజీని మళ్ళీ బ్యాక్ తెచ్చారు.
బ్యాక్ తెచ్చారు. అవును.
బ్రహ్మాండమైన సబ్జెక్టు బాగా తీశారు అది. అంటే అంత ఇంటెన్స్ సినిమా ఈ మధ్య చూడలేదు. ఇది మటుకు చూడని వాళ్ళు ఉంటే ఓటీటీలో తప్పకుండా చూడాలి.
హ్మ్.
Then అనగనగా సుమంత్ మనకి ఎప్పుడు సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాడు.
హ్మ్. చాలా డిఫరెంట్ సబ్జెక్ట్స్‌తో.
అవును, ఓ రెండు మూడేళ్ళు కనబడడు, మళ్ళీ వచ్చినప్పుడు మటుకు చాలా మంచి సబ్జెక్ట్ తోటి వస్తాడు.
డిఫరెంట్. <chuckles> అవును.
ఇది ఒక మరాఠీ మూవీ మీద బేస్డ్, చాలా రెలవెంట్ టాపిక్.
హ్మ్. హ్మ్.
ఆహ్, ముప్పై ఐదు లాంటి ఒక సినిమా వచ్చింది.
అవును.
సేమ్ అలానే సిమిలర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ చి- పిల్లలు ఎడ్యుకేషన్ సిస్టమ్ అవన్నీ ఆ ఇష్యూస్ మీద మాట్లాడుతుంది. ఈ ప్రెషర్ కుక్కర్ వ్యవస్థ, ఆ టీచింగ్ మెథడ్స్, పిల్లల్ని ఎట్లా మనం కంప్రెస్ చేస్తాము, ప్రెషరైజ్ చేస్తాము యంగర్ ఏజెస్ నుంచి వాళ్ళకు, అంటే యాక్చువల్.